సీఎం చంద్రబాబు ఇంటిపై గతంలో విపక్ష నేతగా ఉన్నప్పుడు దాడికి యత్నించిన కేసులో సిఐడి విచారణకు వైసీపీ మాజీ మంత్రి Jogi Ramesh హాజరయ్యారు. గంట పాటు విచారణ తర్వాత బయటకు వచ్చిన Jogi Ramesh ఈరోజు అధికారంలో ఉన్నారు కాబట్టి కేసులు పెట్టి భయపెడదామని అనుకుంటున్నారేమో, భయపడ్ను అన్నారు. ప్రజలు మీకు అధికారం ఇచ్చింది తమ మీద కేసులు పెట్టడానికి కాదన్నారు. తమ మీద కేసులు పైశాచిక ఆనందం పొందాలని చూసి ఎన్నాళ్ళు ఆనందపడతారని ప్రశ్నించారు.
జగనన్న మాకు అన్నం పెట్టాడు, కడుపు నిండా అన్నం పెట్టాడు. కడుపు నిండా అన్నం పెట్టిన జగనన్న పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతా అన్నాడు, పలావ్ పెడతా అన్నాడు, ఆ అన్నం కూడా లేదని చెప్పేసి అలో లక్ష్మణ అని చెప్పేసి బాధపడుతున్న పరిస్థితిని ఒకసారి రాష్ట్రంలో గుర్తు తెచ్చుకోండి. మీరు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారో గుర్తు తెచ్చుకోండి. ఈరోజు మాకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎర్రవీగుతున్నారేమో, కేసులు పెడదాం కదా భయపెడదామని అనుకుంటున్నారేమో. అన్నీ కూడా తాత్కాలికం. కేసులు పెడితే నెల రోజులు వెళ్తాం, 2 నెలలు వెళ్తాం, 3 నెలలు వెళ్తాం, ఏం చేయగలం? ఇది మంచి పద్ధతి కాదు. ప్రజలు ఈ పాటికే మీ మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు.